Hi everyone, welcome back to our channel. ఈరోజు నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. అక్కడ మా పిన్ని ముంజులతో పాయసం అయితే చేస్తుందంట. నాకు అసలు ముంజులతో పాయసం చేస్తారని అసలు తెలీదు. కానీ మా పిన్ని పాయసం చేస్తుందంటే నేను వీడియో తీస్తానని చెప్పి వీడియో అయితే తీశాను. మీలో ఎవరికైనా ముంజుల పాయసం తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలా ముంజులు తీసుకుని ఇలా పీల్ అయితే తీసుకోవాలంట. ఫస్ట్ అర లీటర్ పాలు పొయ్యి మీద పెట్టి మరగపెట్టాలంట. పొయ్యి మీద అయితే పెట్టి మరగపెడుతుంది. ఈలోపు నాలుగు ముంజులు తీసుకుని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసింది. ఇదిగోండి పాలైతే మరిగిపోయినాయి. అర లీటర్ పాలకి నాలుగు ముంజలు అయితే సరిపోతాయంట.
కొలత ఏమైనా ఉంటుందా చిన్నమ్మ? అర లీటర్ పాలకి నాలుగు ముంజలు కొలత ఏమైనా ఉంటుందా?
నాలుగు ముంజులు.
ఆహా,
ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేను అయితే నాలుగు వేస్తున్నా.
ఓకే.
అది ఇప్పుడు కాగినాయి కదా.
ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోవాలా? ఇప్పుడు పాలు మరిగిన దాంట్లో ముంజలు వేసేసుకోవడమేనా?
పావు
యాలక్కాయలు, జీడిపప్పు, ఇంకా వేయించక్కలు డైరెక్ట్గా వేసేయడమేనా జీడిపప్పు?
యాంచక్కర్లా. జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు ఉంటే మిల్క్ పౌడర్ అంటే అక్కర్లా.
ఆహా. మిల్క్ పౌడర్ బటర్ ఏదైనా వేసుకోవచ్చా చిన్నమ్మ? యాలకులు వేసుకోవచ్చా? మిల్క్ పౌడర్ లేకపోతే రెండు యాలకులు చితక్కొట్టి అయితే వేసుకోండి.
మిల్క్ పౌ మిల్క్ పౌడర్ లేదు కాబట్టి బాదం పప్పు ఇవన్నీ వేస్తాను. చిన్న చిన్నవి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో.
ఓకే. ఇప్పుడు మిల్క్ పౌడర్ వేసినా కూడా ఇవన్నీ వేసుకోవచ్చా? మిల్క్ పౌడర్ ఎంత వేయాలి? రెండు స్పూన్లు వేయాలా?
ఒక్క స్పూన్ చాలు.
ఒక స్పూన్ చాలా. ఇలా బాదం పప్పు, జీడిపప్పుని ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసేసుకుని ఇందులో అయితే వేసేసుకోవడమే. యాలకులు ఇలా చితకొట్టి అయితే వేసుకోండి
యాలక్కాయ పొడి స్మెల్కి, రుచికి.
స్మెల్కి. ఓకే.
ఇప్పుడు పంచదార వేస్తాం.
పంచదార ఈ గ్లాస్తో ఒక గ్లాసు,
టీ గ్లాస్తో అర గ్లాస్
టీ గ్లాస్తో అర గ్లాసు. ఓకే. నేను చూపించే కొలతంతా అర లీటర్ పాలకి, అర లీటర్ పాలకి పావు లీటర్ పాలు అయితే మరిగించుకోవాలి. ఒక నాలుగు ముంజులు వేసుకోవాలి, ముక్కలు ముక్కలు కట్ చేసి దానిలో నాలుగు జీడిపప్పులు, నాలుగు బాదం పప్పులు, కిస్మిస్, రెండు యాలకులు. టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ పంచదార. కరెక్ట్ కొలతలు ఇవైతే.
కావాలంటే అలా తాగేయచ్చు.
ఓకే.
లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగాలంటే
మనకి చల్లగా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగాలి. అంతేనండి, ముంజుల పాయసం అయితే రెడీ అయిపోయింది. కొంచెం కూల్గా ఇష్టపడే వాళ్ళైతే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే తాగండి, సూపర్ ఉంటుంది.
లేదంటే గోరచ్చక.
లేదుగా ఇలా లైట్గా వేడిగా తాగాలనుకునే వాళ్ళు ఇలా డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. ముంజుల పాయసం రెడీ అయిపోయినాక ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయింది పెట్టుకుని, హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. కూల్ కూల్ తాటి ముంజల పాయసం రెడీ.
చూస్తే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా, మీరు ట్రై చేయండి. ఓకే, ముంజులు పాయసం రెడీ. టేస్ట్ చేసాను చూసి చెప్పు. తిని మా తమ్ముడు, తను మా పిన్ని. మా తమ్ముడు కోసం మా పిన్ని ఈరోజు ముంజులు పాయసం చేసింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు. దుబాయ్ నుంచి వచ్చాడా? నిజంగానా? రియలీ?
Yummy yummy.
అమెరికానా? అంటే ఇప్పుడు నువ్వు అమెరికా వెళ్దాం అనుకుంటున్నావు చిన్నమ్మా?
నేను కాదు, మా అబ్బాయి.
Catch catch.
ఓహో,
మళ్ళీ
మళ్ళీ మళ్ళీ జున్నుకి క్యాచ్.
దా చెర్రీ దా, మళ్ళీ క్యాచ్.
మళ్ళీ మళ్ళీ very good catch,
దా చెర్రీ పండు catch. Catch.
very good, super. అయ్యా,
అలాంటివి బాగా పెడుతుంది.
అవునా? ఈసారి లియా అలాంటి టేస్ట్ చూపిస్తాను మీ అందరికి. Very good catch,
అక్కడికి
catch catch
నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
లియా అవన్నీ
catch, super.
లేదు కానీ ఓ బాక్స్లో కానీ గిన్నెలో కానీ పోయి
ఆడిచు ఆడిచు. చెర్రీ బాలేది.
చెర్రీ చెర్రీ బాల్ జున్ను చేద్దామా?
అబ్బో, ఎవరికిచ్చో బాల్?
చెర్రీ చెర్రీ చేద్దామా?
ఎవరికిచ్చో ఎవరికిచ్చో బాలు? మాము మాము మాము. ఎవరికేస్తాడు క్యాచ్? ఎవరికేస్తాడు? ఎవరు పట్టుకుంటారు? నువ్వు ఆడించావు కదా, అందుకే అది కూడా ఆడిస్తుంది.
చెర్రీ పండు క్యాచ్ క్యాచ్.
కమాన్
చెర్రీ పండు క్యాచ్. జున్ను క్యాచ్.
జున్ను జున్ను జున్నుకి.
వెనకాల టీవీ.
ఇంట్లో ఒకళ్ళ పిల్ల ఉన్నా, ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా చూస్తారా ఇల్లు కిష్కింద కాండ అయిపోద్ది. మా ఇంట్లో మామూలుగానే పిల్లలతో అసలు మామూలు అల్లరి ఉండదు. ఇప్పుడు ఇంకా ముగ్గురు కలిస్తే ఇంకా అల్లరి అల్లరిగా ఉంది ఇల్లంతా. చిన్నమ్మ, ఇది సర్దుకోవడానికి ఒక అరగంట పట్టిద్దా?
చపాతీ కుర్మా కూర దాంట్లో కూడా వేసుకోవచ్చు ముందు.
చపాతీ కుర్మాలో కూడా వేసుకోవచ్చా? అవునా? ఎలా చేస్తారు అది?
ముక్కలు కట్ చేసేసి కుర్మా కూర ఉడుకుతుంటే దాంట్లో వేసేయటమే.
అవునా? ఈసారి ట్రై చేసి చెప్పు చిన్నమ్మ. ఈరోజు ఫుల్ సందడి మా తమ్ముడికి.
One two.
మనస్విదా, నువ్వు కూడా. మా తమ్ముడు వాళ్ళ పాప. హాయ్ చెప్పు చిడితల్లి, హాయ్ చెప్పు అందరికి. హాయ్ ఫ్రెండ్స్ అను.
Manasvi catch.
మామా Manasvi Catch, good catch.
Manasvi catch.
మళ్ళీ వే catch Manasvi catch. Daddy catch అయ్యి, డాడీకి బాలే. వెయ్యి వెయ్యి వెయ్యి. ఎరా కొడుతుందా, క్యాచ్ చేస్తుందా?
I don't know.
Hi చెప్పు మనస్వి, హాయ్ చెప్పు. క్యాచ్ మళ్ళీ డాడీ క్యాచ్ చేస్తున్నారు, పట్టుకో మనస్వి.